నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇరవై జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఈరోజు చూడేస్తున్న ఈ బండి నేను మొన్న ఢిల్లీలో ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి ఒకసారి ఫ్లైట్కి వచ్చిండు. అత్తే అతడు వచ్చింది టక్సన్ కోసం. కాకపోతే టక్సన్లో వెంటిలేషన్ సీట్స్ లేవని అది క్యాన్సిల్ చేసుకొని వా ఫస్ట్ ఒక టోకెన్ అమౌంట్ టెన్ థౌజండ్ ఇచ్చిండు. అట్లయితేనే బండ్లు చూపెడతా అన్నాక ఫస్ట్ పదివేలు ఇచ్చిండు. వచ్చిండు, టక్సన్ చూపెట్టిన, రెండు క్రేటాలు చూపెట్టిన. ఇది వితౌట్ సన్ రూఫ్ యాభై ఐదు వేలు తిరిగింది, విత్ సన్ రూఫ్ ఎనభై వేలు తిరిగిన బండి కూడా చూపెట్టిన. సార్కు వితౌట్ సన్ రూఫే కావాలన్నాడు. ఈ బండి సార్కు ఢిల్లీలో two thousand eighteen February manufacturing, March registration బండి. కస్టమర్కు ఏడు లక్షల అరవై ఐదు వేలకు వితౌట్ కమిషన్. కమిషన్కు దానికి సంబంధం లేదు, ట్రాన్స్పోర్ట్కు సంబంధం లేదు, రిజిస్ట్రేషన్కు సంబంధం లేదు. ఢిల్లీలో రెండు వేల పద్దెనిమిది Hyundai Creta one point six S X plus automatic diesel బండి. కస్టమర్కి ఏడు లక్షల అరవై ఐదు వేలకి ఇప్పించిన వైట్ కలర్ బండి. ఈ బండి సార్ డైరెక్ట్ ఢిల్లీ వచ్చే బండి చూసుకున్నాడు. ఓనర్ ముంగట కూర్చుని పెట్టినా వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు, మనకేం సంబంధం లేదు, మనకు కమిషన్ ఇస్తారు. డీల్ ఓకే అయింది. సార్ ఫస్ట్ ఒక టోకెన్ అమౌంట్ యాభై వేలు ఇచ్చి మళ్ళీ రిటర్న్ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు. మళ్ళా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆలోచనలు పడి మళ్ళీ టక్సన్కే పోదాం రమేష్, మరి దీనికి అడ్వాన్స్ ఇచ్చినాక అంటే టక్సన్ వాళ్ళది కాదు సార్, అది పార్క్ అండ్ సేల్ బండి, ఇదైతే వాళ్ళదే. మరి మీరు ఇది ఇది అద్దంటే మరి దాని మీదకి వాడు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడు చేయడో మీరు మీతో మాట్లాడిస్తా అని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడించిన. ఓనర్ టు డీలర్ తోటి కాన్ఫరెన్స్ కాల్లో నేను కూడా ఉన్నా ఢిల్లీ నుంచి రిటర్న్లో. నేను నాగ్పూర్ సిటీ ఎంటర్ అయినాక ఆ సార్ నాకు కాల్ చేసిండు. వాళ్ళు పేమెంట్ అడిగితే నేను కాన్ఫరెన్స్లోకి తీసుకొని మాట్లాడించిన. ఒక పది నిమిషాల సేపు ఇద్దరి మధ్యలో డిస్కషన్ జరిగింది. నేను కాన్ఫరెన్స్లో పెట్టి ఫోన్ ఆడ పెట్టేసి నా నేను బండి నడుపుకుంటా వచ్చేసిన. పది నిమిషాల తర్వాత ఎవరైతే డీలర్ ఉన్నా చెప్పింది ఏంటంటే టక్సన్ మన సొంతం బండి కాదు, కస్టమర్ది. ఒకవేళ మీరు అది తీసుకుంటే మీకు లెవెన్ ఫిఫ్టీకి ఆ బండి ఇస్తా, ఈ ఫిఫ్టీ థౌజండ్ నేను అందులో మీకు కల్పిస్తా, కాకపోతే దాది కొంటే నాకు మీరు టూ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలి, ఎన్ఓసి పైసలు అలాగని ఆయనకి చెప్పిండు. అవో మళ్ళీ రమేష్ కమిషన్ అడుగుతుండేంది అని సార్ నన్ను అడిగితే, కమిషన్ ఎందుకు అడుగుతుండే అంటే ఈ బండికి మీరు టోకెన్ ఇచ్చి అద్దన్నారు కాబట్టి దానికి కమిషన్ అడుగుతుండు సార్, ఇది ఇడిచిపెట్టుకుంటే అలా అది ఇడిచిపెట్టుకుంటారు అని చెప్పిన. అవు గట్ల ఎట్లా ఉంటుంది మరి, ఇదే కొనుక్కోరు సార్, ఇక మీకు ఆ బండి వర్కౌట్ కాదన్నాక మళ్ళీ సారు ఈ బండికే షిఫ్ట్ అయ్యిండు. మళ్ళీ రేపు పొద్దున ఫోన్ చేసి రమేష్ మరి క్రెటాని తీసుకుందాం, ఈరోజు అమౌంట్ చేస్తా, మీరు డ్రైవర్ని తీసుకొని రమ్మంటే ఫ్రైడే రోజు తెర నామకే మనోజ్ అని మనోడే ఇప్పటికి దగ్గర దగ్గర నా ఎంబడి ఒక అరవై డెబ్బై కార్లు ఢిల్లీ నుంచి బై రోడ్ వచ్చిండు.
मनोज कुमार।
నేను లేకున్నా నేను ఫోన్ చేసి చెప్తే లొకేషన్ ఎక్కడుందో అక్కడికి పోయి ఆ బండి. मैंने तेरे फोन में क्या बोला था,
हम्म,
गाड़ी के बारे में क्या बोला था मैंने,
गाड़ी
ये गाड़ी किधर है तू जाके ले ले बोल।
भारत मोटर पे दिल्ली में ले आया था।
हाँ, तुम जाके गाड़ी ले लिया, मैं था उधर, आप अकेले गए, मैंने पेमेंट करा दिया, आप गाड़ी लेके कैसे आए?
भारत मोटर नहीं। जी। By road.
Container में नहीं लाया, बाई रोड चला के लाया।
नहीं। जी।
गाड़ी इंजन,
बढ़िया, सब बढ़िया, मस्त है।
गियर बॉक्स, रास्ते में कुछ दिक्कत हुई?
सब चीज़ ओके। कोई दिक्कत नहीं।
कितने घंटे में पहुंचा?
Twenty six hours में।
hours कम से कम तीस घंटा
हम्म।
पानी गिर रहा था उधर, ఫుల్ పానీ.
हाँ, पानी रास्ता में फुल।
ఈ బండి బరివాడ తీసుకొచ్చింది సార్, అని పేరు మర మనోజు. నేను అక్కడ డీలర్ల దగ్గర బండి ఇప్పించిన. అయితే వీళ్ళు సార్ వాళ్ళు వచ్చే బండ్లు చూసుకున్నారు. మొత్తం మూడు వెహికల్స్ చూపెట్టిన. ఇంకా వేరే బండ్లు కూడా ఉండే కానీ సార్కు టైం లేకుండే మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి నేనని రిటర్న్ టికెట్ బుక్ చేసుకొని వయా పూనా ఉండే, ఆ పూనా వయా బుక్ చేసుకొని ఇంటికి వేయండు. ఇంటికి పోయి నెక్స్ట్ డే మళ్ళీ బండి వేరే డిస్కషన్ జరిగింది, కుదరలే. మళ్ళీ లాస్ట్కి ఇదే బండికి యాభై వేలు ఇచ్చిన బండే మొత్తం పేమెంట్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ తక్కువ, మిగతా పేమెంట్ ఏడున్నర లక్షలు వాళ్ళకు ఆర్టీజీఎస్ చేసిండు. ఈరోజు రేపు వచ్చి ఇక్కడికి వచ్చి బండి తీసుకపోతా, మీరు జగిత్యాలకు బండి తెప్పి పెట్టుకోర్రి అన్నాడు. నేను బండి తీసుకొచ్చిన. సార్ దగ్గర కూడా ఒక వెహికల్ ఉందంటే ఇక్కడ పెట్టిపోతా అమ్మడానికి అన్నాడు. మేము చేసే పని ఇట్లుంటుంది సార్. నేను చాలామంది నన్ను అన్న నువ్వు కామెంట్లు ఆఫ్ చేసి పెట్టుకున్నావు, కామెంట్ ఆన్ చేయొచ్చు కదా అంటారు. సార్ నన్ను ఎవడన్నా ముఖం మీద అరే అంటేనే తలకే వాళ్ళు కొట్టేంత కోపం వస్తుంది. ఈ ఆడు వాళ్ళ బూతులు పెడితే నా మైండ్ ఖరాబ్ చేసుకొని ఆ బూతులకు సమాధానం చెప్పేంత టైం నాకు లేదు సార్. అందుకే కామెంట్లు ఆపెట్టిన. కామెంట్లు మెయిన్ ఆపెట్టడానికి నేను ఏదో లంగ దొంగ దొంగ పనులు చేస్తున్నాను కాదు, కుక్కలతోటి ఫైటింగ్ అద్దు అనే విషయంలో ఆ కామెంట్లు ఆఫ్ ఆఫ్ చేసి పెట్టుకున్నా. ఈ బిజినెస్లో కామెంట్కు పెట్టేటోళ్ళు కార్లతోటి సంబంధం లేని వాళ్ళే ఉంటారు. కానీ కార్ గురించి చీమంత నాలెడ్జ్ ఉండదు. కానీ ఆడు నేను బిఎండబ్ల్యూ రెండు లక్షలకు తీసుకొచ్చిన కామెంట్ పెడతాడు. ఇప్పుడు అంతటి మనం ఏం వాదించుకుంటాం? బిఎండబ్ల్యూ రెండు లక్షల కోలు ఇస్తారు, ఆల్టో కార్ అమ్ముతలేడు ఎవడు. బుల్లెట్ రెండున్నర మూడు లక్షలు ఉంది ఇప్పుడు మార్కెట్. టైర్ రాదు బస్, టైర్లు నా ఐదు టైర్లు అయితేనే అయితే లక్ష రూపాయల పైన. ఇక మీకు కార్లు వస్తున్నాయి అంటే అది ఇక మీరు పబ్లిక్ను పిసోలం చేయడానికి పెట్టే కామెంట్లు. నిన్ననో మొన్ననో ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ వచ్చింది. ఒక వ్యక్తి ఢిల్లీ పోయి ఒక కారు కొనుకొచ్చుకున్నాడు, అది నీకు మొత్తం <laughs> వైట్ సిమెంట్ పెట్టి మోసం చేసి అమ్మిర్రంటే కొనేటోనికి ప్రాపర్గా నాలెడ్జ్ లేకపోతే అక్కడి దాకా పోయే అవసరం లేదు, ఇక్కడ కూడా మోసం చేస్తారు. బండి కాదు, మీరు ఏ వస్తువు అన్నా కొనుక్కోరి, మనకు దాని మీద అవగాహన ఉండాలి ఫస్ట్ పాయింట్. మోసం చేసేటోళ్ళు మన చుట్టూ వేల మంది ఉంటారు, మోసపోకుండా ఉండాల్సిన బాధ్యత మనది. మనం మోసపోయి దాన్ని ఆన్లైన్ మాధ్యమాలలో పెట్టి నన్ను మోసం చేసిండు మోసం చేసిండంటే నీకు మోసపోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. తక్కువకి ఇస్తుండంటే ఎందుకు తక్కువకి ఇస్తానికి రోగమా? ఎవడైనా దందా చేసేటోడు ఏ బండి తక్కువకి అమ్మడు సార్. నేను నిన్న రెండు బ్రీజాలు తెప్పించిన ఢిల్లీ నుంచి, బై రోడ్ వచ్చినాయి. ఇది two thousand seventeen model Z A plus thirty seven thousand తిరిగింది. ఈ బండి టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ బెంగళూరు వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి వద్దనుకున్నారు. కానీ నాకు డీలర్ పైసలు రిటర్న్ ఇవ్వకపోతే వాళ్ళకు నేను పైసలు రిటర్న్ ఇచ్చి బండి నేనే తెచ్చుకున్నా. ఈ రెండు బండ్లు నేను పెట్టుబడి పెట్టి తెచ్చుకున్నా సార్. నేను ఇప్పుడు దీన్ని పది లక్షలకు అమ్ముకుంటాను, నా ఇష్టం. ఎందుకంటే నేను దీని మీద పన్నెండు లక్షలు పెట్టుబడి పెట్టినా కాబట్టి రెండు బండ్లకు నాకు లాభం రావాలనే ఉంటుంది. మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ ఢిల్లీలో తక్కువ కత్తున్నాయి అంటే నువ్వు పైసలు పెట్టి బనటుట.
నువ్వు పైసలు పెట్టి కొనుక్కుంటే నీకు తక్కువకి వస్తుంది. నేను పైసలు పెట్టి కొని నీకు తక్కువకు తెచ్చి ఎందుకు ఇస్తాను? అక్క చుట్టమా చెల్లె చుట్టమా? ఎవరికైనా పది రూపాయలు రావాలనే ఉంటుంది. ఆ పది రూపాయల కోసమే పని చేస్తాం. పన్నెండు లక్షలు పెట్టుబడి పెట్టిండంటే రెండు మూడు లక్షలు సంపాదిస్తాడు ఇక్కడ. కానీ మేము అట్లా కాదు కదా సార్, మా రొటేషన్ సిస్టమ్, ఆ లెక్కనే మేము సంపాదిస్తున్నాం. మనం మోసపోయినామంటే అది మన మిస్టేకు, అమ్మినోని మిస్టేక్ కాదు, మనం చూసుకోవాలి అది. ఇది ఆటోమేటిక్ టూ థౌజండ్ ఎయిటీన్ ఫిబ్రవరి బండి, ఫస్ట్ ఓనరు. ఈ బండి డైరెక్ట్ కస్టమర్కు ఓనర్ దగ్గర తీసుకు ఇంటికి తీసుకుపోయి చూపెట్టిన పొద్దున పొద్దున ఈ టైంకి వచ్చిండు సార్ ఢిల్లీ ఢిల్లీకి రాగానే బండి కాడికి తీసుకుపోయినా చూపెట్టిన, వాళ్ళకి బండి నచ్చింది. ఏడు లక్షల అరవై ఐదు వేలకు Delhi number S X plus automatic. Stepney ఇప్పటివరకు వాడలేరు. ఇది కాదే, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది సార్. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాల్దే ఓ తైలి నికాలు ఉస్మే. కస్టమర్ డైరెక్ట్ వచ్చి లైవ్లో చూసుకొని పేమెంట్ ఇచ్చిండు. గోవింద్ ఇదరా ఎక్ బార్ చాబీ దేనా, చాబీ ఆన్ కర్. ఆటోమేటిక్ బండి, పుష్ బటన్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది, four power windows, power steering వస్తుంది. కేవలం యాభై ఐదు వేల ముప్పై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది సార్. కస్టమర్కు ఢిల్లీలో ఐదు ఏడు లక్షల అరవై ఐదు వేలకి तेरी गाड़ी किधर है డీజర్
यार कहाँ वो रही सामने।
పెట్రోల్కి? कहाँ? हाँ वहाँ आ जा, चाबी ले, गाड़ी लेके आ जा इधर जल्दी జల్దీ లచ్చన్న. ఏడు లక్షల అరవై ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించిన సార్. ఆ సార్ చూసుకున్నాడు, ఆయనకు నచ్చింది, నాకు పైసలు ఇచ్చిండు, నేను బండి తెప్పించిన. ఈ బండి ఇక్కడికి వచ్చినాక దీనికి సిమెంట్ పెట్టి పేస్ట్ చేసిన, యాక్సిడెంట్ అయింది, రిపేర్ చేసి అమ్మిన. సార్ చూసుకున్నాడు కాబట్టి దానికి మనం కూడా ఏం చేయలేం. కాకపోతే మనకు ప్రాపర్గా నేనైతే అసలు బండ్లు అమ్మ ఫిర్బీ చెప్తున్నా, ఎందుకంటే ఆ వీడియో నాకు చాలామంది షేర్ చేసారు, అన్న ఢిల్లీలో ఇట్లా మోసం జరిగిందట అని. కొనే వ్యక్తి, మోసపోయిన వ్యక్తి ఇక్కడికి వచ్చి లబో దిబో అని మొత్తుకుంటే లాభం లేదు సార్. మీరు పోయేటప్పుడు మీకు ఐదు వేలు పదివేలు ఖర్చు అయితే కావచ్చు, కానీ ఒక మెకానిక్ని తీసుకుపోరు బండి కొనేటప్పుడు. ఢిల్లీలో ఖచ్చితంగా మోసం ఉంటుంది. ఢిల్లీ ఎందుకు సార్, హైదరాబాద్లో వేయరా, జగిత్యాల వేయరా, కరీంనగర్లో వేయరా, ఎక్కడైనా ఎత్తారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మోసపోకుండా ఉండాలంటే మనం ఒక మెకానిక్ని తీసుకుపోవాలి. మనం రూపాయి ఖర్చు పెట్టకుండా అన్ని పుక్కానికి రావాలంటే రావు. అందుకే ఓ మెకానిక్ పదివేలు తింటే తింటాడు, కానీ ఆడు మంచి బండి ఇప్పిస్తాడు. దానివల్ల మనకు లాభం అవుతుంది, మనం నష్టపోకుండా ఉంటాం. ఈ బండి రెండు వేల పదకొండు మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు వీడియో చేస్తే హైదరాబాద్ నుంచి ఒకసారి ఒక సిక్స్ సెవెన్ మంత్స్ బ్యాక్ నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ ఒక ఫార్చునర్ లెజెండర్ కిట్ వేసిన బండికి, బాగానే అది లెజెండర్ కిట్ వేసిన బండికి అడ్వాన్స్ కొట్టిండు కొట్టిండు అకౌంట్ నెంబర్ ఇచ్చిన. నెక్స్ట్ డే బాబు ఈ బండి మనకు ట్యాక్సీ బాగా వస్తుంది అద్దు అన్నాడు. వాళ్ళు పైసలు రిటర్న్ ఇయ్య అన్నారు. మళ్ళా తర్వాత నిన్న ఈ పిల్లాడు గోవింద్ తీసుకొని వచ్చింది ఈ బండి. టూ డేస్ బ్యాక్ నేను ఢిల్లీ నుంచి రిటర్న్ పోతున్నా అన్నాక ఈ బండికి ఒక పదిహేను పదివేలు ఒకసారి కొట్టిండు. పది తెరకు దస్ హజార్ దాలన్నా ఇరవై వేలు కొట్టిండు సార్, నేను బండి తెప్పించిన. ఈ బండి షెడ్ కాడికి వచ్చింది. ఇది పెట్రోల్ ఇంజన్. ఒక లక్ష తొంభై ఐదు వేలకు రెండు వేల పదకొండు మోడల్ ఇప్పించిన. కేవలం అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు తిరిగింది. ఈసారి కూడా ఈ బండి గురించి నిన్న కూడా కాల్ చేసిన. అమౌంట్ సార్ మరి బండి తీసుకెళ్ళుర్రి అంటే కొంచెం బిజీ ఉన్న బాబు బండి ఉండే నేను వచ్చి తీసుకుపోతా అన్నాడు. ఈ బండి కైసే లాయా గాడి తూ చలా కే లాయా ఫ్లైట్ సే?
नहीं नहीं, चला के लाया।
फ्लाइट से नहीं लाया?
नहीं नहीं।
कैसे है गाड़ी चलने में?
गाड़ी अच्छा है।
कहाँ इंजन गिंजन कुछ रास्ते में दिक्कत नहीं?
नहीं, कोई दिक्कत नहीं।
हाँ?
ना, कोई दिक्कत।
माइलेज कैसा है?
माइलेज भी अच्छा है।
गाड़ी का कंडीशन ओके?
बढ़िया गाड़ी। हाँ।
कस्टमर हैप्पी हो जाएगा?
हाँ।
Hundred percent?
Hundred percent.
Right, thank you. ఈ బండి కూడా బై రోడే వచ్చింది సార్. మేము ఏ బండ్లు తెచ్చినా బై రోడే తెస్తాం. రిస్క్ ఎక్కువ ఉంటుంది రోడ్డు మీద రావడానికి. పోలీసు వాళ్ళు పట్టుకుంటుర్రు. మొన్న ఒక బండి రెండు బ్రిజాలు రెండు ఆపి మా వాళ్ళకు హిందీ రాదు, పదివేలు వసూలు చేసారు బండికి ఐదు వేలు రాత్రి రెండు గంటలకు. నేనేమో ఫుల్ నిద్రలో ఉన్నా, అప్పుడే వచ్చి పడుకున్నా, పోలీసు వాళ్ళు పట్టుకున్నారట. ఓకే సార్, మీకు కూడా ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే ఒకసారి మా షెడ్ విజిట్ చేయరి. నా దగ్గర మొత్తం ఒక యాభై కార్ల వరకు ఉంటాయి, చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు. మాది జగిత్యాల ధరూర్ బైపాస్ అండి. గూగుల్ మ్యాప్లో Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వచ్చేస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.